హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక చిట్టి చిట్టి టమాటాలు చూపిస్తానండి. మా గార్డెన్లో నాకే సర్ప్రైజ్ అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అంత చిన్న సైజు టమాటాలు చూడలేదండి. అంటే వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ అవి ఇస్తూ ఉంటారు కదండి విత్తనాలు, ఆ విత్తనాల ద్వారా వచ్చిందనమాట మొక్క. చాలా చిన్ని చిన్ని టమాటాలు. వాటి గురించి తర్వాత పేపర్లో కూడా వచ్చిందండి, ఈనాడు పేపర్లో. మిరియాల సైజ్ అంత టమాటాలు, బఠానీ గింజంత టమాటాలు అన్నట్టుగా వాళ్ళు ఆర్టికల్ రాశారనమాట. అలాగా ఆ టమాటాలు బఠానీల సైజులోను మిరియాల సైజులోను కాస్తున్నాయండి. అవన్నీ మీకు మొక్క చూపిస్తూ ఈ రెండు రకాల మొక్క అంటే మనకి మామూలుగా టమాటా మొక్క కాసే కాయలు, ఈ టమాటా, ఈ చిట్టి టమాటా అదేనండి, దాన్ని పీనట్ టమాటో అంటారట, అంటే మనకి బఠానీ టమాటో అంటారటండి. ఆ బఠానీ టమాటో, మామూలు టమాటో రెండు చూపిస్తాను. ఎందుకంటే మామూలు టమాటో మనకు ఎప్పుడు ఉండేదే, అంటే కంపారిటివ్గా మీకు ఆ బఠానీ టమాటో చూపిస్తానండి. ఇవేనండి ఆ చిట్టి చిట్టి టమాటాలు. భలే ఉన్నాయి చూసారా. చాలా పళ్ళు నేను కొద్దాం అనుకునే లోపే రాలిపోతున్నాయండి. ఇదిగో నాకు ఇంత చిన్ని చిన్ని కాయలు చట్నీ ఉంచబుద్ధేస్తుందండి. అసలు హార్వెస్ట్ చేయబుద్ధి కావట్లా. అందుకనే నేను కొయ్యకుండా అలాగే ఉంచేసాను. ఇవేంటంటే కొన్ని కొన్ని కొమ్మలు ఎండిపోయినట్టు అయిపోయినాయండి. ఇక్కడ చూసారా, ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇటువంటి కొమ్మలవి కొంచెం వడిలిపోయినట్టు అయిపోతే ఆ కాయలు కోసానండి. ఎందుకంటే అండి మనకి ఇంత చిట్టి చిట్టిగా ఎంత ముద్దుగా ఉన్నవి నాకైతే అసలు వండబుద్ధి కూడా కావట్లేదండి. కొయ్య బుద్ధి కావట్లేదు, వండబుద్ధి కావట్లేదు. అందుకని ఇలాగే చట్నీ ఉంచేసాను. ఆ పిట్టలు అవి ఇవి తిరుగుతున్నాయండి, టోపీ పిట్టలు అంటాం కదా, అవి ఏమన్నా తింటున్నాయేమో తెలీదు. ఇప్పుడే వచ్చినాయి, తింటే తిన్ని అన్నట్టుగా వదిలేశానండి. ఎంత బాగున్నాయో చూడండి. ఒక కాయ మాత్రం నోట్లో వేసుకు చూశానండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఇదిగోండి, మొన్నైతే ఇంకా ఎక్కువ ఉన్నాయండి కాయలు. ఇవి ఎండిపోతుంది చూసారా చట్నీ, మరీ పండిపోయినాయండి. పోద్దాం, ఇది హార్వెస్ట్ చేసినట్టు ఉంటుంది కదా, టమాటో హార్వెస్ట్ అని చెప్పేసి ఏ 4 కాయలు కాదు కదా, ఓ 20 కాయలు పెట్టుకున్నా కానీ అరచేతిలో నిండదేమోనండి అరచెయ్యి. చూసారా, 3 కాయలు కోసా. చూద్దాం ఉండండి అసలు ఈ కాయలన్నీ కోస్తే ఎలా ఉంటాయో. ఎందుకంటే అండి కాయలు ఇలాగే ఉంచేస్తే పాపం చెట్టుకు కూడా ఎనర్జీ వేస్ట్ కదా, అందుకని ఇంకా కోసేస్తున్నా. అయ్యో పడిపోయింది.
అంటే ముచ్చుకుతో కోద్దామని ప్రయత్నం చేస్తున్నానండి, దాంతో రాలిపోతున్నాయి. మామూలుగా ఇవి టేస్ట్ ఎలా ఉంటాయంటే అండి, చాలా జ్యూసీగా ఉంటాయి. మనకి చెర్రీ టమాటోస్ ఉంటాయి చూసారా, వాటికంటే జ్యూసీగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్. సలాడ్స్ వాటిల్లోనూ పిల్లలకి ఏమన్నా చేసామనుకోండి వాటిపైన ఇవి జస్ట్ అలాగా ఆ ఫుడ్ ఐటెం పైన డెకరేట్ చేయడానికి వాటికి చాలా బాగుంటుంది. ఇవ్వండి పగడాల్లా ఉన్నాయి కదండి, చిట్టి చిట్టి పగడాల్లాగా ఎంత బాగున్నాయో. ఇంచుమించు 10 కాయలు కోసుంటాను, ఆ 10 కాయలు అరిచేతిలో పక్కకు రాలా. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందాక పడిపోయింది అన్నాను కదా, ఆ కాయ ఇక్కడ ఉందండి. అదిగో ఈ గోరింటాకు రంగులో కలిసిపోయిందండి ఇది. బహుశా టోపీ పెట్టలో తింటున్నట్టున్నాయండి పళ్ళు, ఎందుకంటే మొన్న చూస్తే ఎక్కువే ఉన్నాయి. పాత వీడియో ఒకటి షూట్ చేసినట్టు గుర్తండి, అది ఉంటే కనుక చూపిస్తాను. దాంట్లో కొన్ని ఎక్కువే కనపడతాయి పళ్ళు. మొత్తం 20 కాయలు కోసినా కానీ ఒక టమాటా సైజు కాదు కదా, ఓ బుడ్డి టమాటా అంత కూడా రాలేదండి ఇవి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఇక న్యూట్రిటివ్ వాల్యూస్ అంటారా, మామూలు టమాటాలకి వీటికి ఒకటే రకంగా ఉంటుందండి, ప్రత్యేకంగా ఏమి ఉండదు. కాకపోతే టేస్ట్ మాత్రం తేడా ఉంటుంది మీకు. ఇక్కడ ఉన్నాయండి. ఇది కాడ మాత్రం చాలా బలంగా ఉందండి. మామూలు టమాటాలు మనం ఈజీగా కొయ్యొచ్చు, కానీ ఇవి రావట్లా కొయ్యడానికి. చూసారా, ఆ పేపర్లో మిరియాల సైజు అన్నారు, మిరియాల సైజు లాగే ఉంది. ఇదేమో బఠానీ సైజు అనుకోలేమో. ఇంకా ఇక్కడ చాలా చిన్న టమాటా చూసానండి, ఇది చూసారా, ఇది మిరియాల సైజు అన్నందుకు మిరియాలలాగే ఉన్నాయి. అంటే ఇవి తయారవ్వకుండా చెట్టును వదిలిపోవడం వల్ల, లేకపోతే ఇది కొంచెం చిన్నగానే ఉన్నాయో. భలే ఉన్నాయి కదండి చిట్టి చిట్టి టమాటాలు. అసలు మామూలు టమాటా సైజు చూద్దాం ఉండండి, ఇక్కడే ఉండాలి. ఇది మామూలు టమాటా అండి. ఇది కూడా ఈ వేసవి ఎండలకి సరిగ్గా రావట్లేదు. ఆకులు చూసారా తేడా మీకు, మామూలు టమాటా ఆకులు ఎలా ఉంటాయి, ఈ ఆకులు బాగా సన్నగా వస్తాయండి, చిట్టి చిట్టిగా. ఈ తేడా మీకు డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది ఆకులకి. కాయలు కూడా తేడాగానే ఉంటాయి. అక్కడ మొన్న గొట్టాల్లో పాతాం కదండి, ఆ మొక్కలు చూపిస్తాను. అదేనండి, వృధాగా పాడేసే డ్రై వేస్ట్ తోటి మనం ఎలాగ కుండీల కింద మలుచుకుని పంటలు పండించుకోవచ్చు అని చేసిన వీడియోలో ఈ టమాటాలు, ఈ ఫ్రూట్ బాస్కెట్స్ అండి, వాళ్ళు ఊరికనే పాడేసేవి. మనం అడిగితే 5 రూపాయలకి 10 రూపాయలకి ఇచ్చే బాస్కెట్స్లో మనం యూజ్ చేసి పాడేసే నీటి సీసాలు ఉపయోగించుకుంటూనండి వాటి సహాయంతో టమోటాలు పెంపకం అది నేను పెట్టాను కదా. మెల్లిగా కాయలు కూడా మొదలైనయండి.
ఇదిగోండి, ఈ వేసవి ఎండలకి చిన్న చిన్నగా వస్తున్నాయి, లేకపోతే విత్తనం తీరే అంత అవ్వచ్చు. మేము నారు తీసుకొచ్చి వేసామండి. ఈ కాయల పక్కన మనం ఈ టమాటాలు పెట్టి చూద్దామండి. ఇదిగోండి, ఇవే చిన్నవి చెప్పాలంటే. మేడ మీద అయితే ఇంతకంటే పెద్ద ఉన్నాయండి టమాటాలు. ఈ ఎండ అదిరిపోతుంది కదా, ఈ ఎండలో సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళలేకండి నేను ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గార్డెన్లోవే చూపిస్తున్నాను అనమాట టమాటాలు. ఇవి కంపారిటివ్గా చాలా చిన్న సైజే. వాటి పక్కన చూడండి ఇవి ఎంత చిట్టి చిట్టిగా ఉన్నాయో. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగుంటాయి. ఈ మొక్కలు కూడా చూడండి, ఈ పాట్స్లో ఈ సీసాలు గొట్టాల కింద మలిచి దాంట్లో పెంచుతున్నామండి. చక్కగా పెరుగుతున్నాయి. కానీ ఎండ ఎంత గ్రీన్ రెంట్ వేసినా కూడా ఎండ ప్రభావం ఎక్కువే ఉంటుంది. అక్కడికి ఉదయం సాయంత్రం మొక్కలు తడిచేలాగా నీళ్లు పెడుతున్నామండి. ఈ ఎండలకి మనం సరైన కేర్ తీసుకోకపోతే పూత నిలబడదండి. ఏవో కొద్దిగా దిగుతున్నాయి కాయలు. ఏమైనా శీతాకాలంలో వచ్చినంత దిగుబడి మనకి ఈ వేసవకాలంలో టమాటా నుంచి రాదండి. అందుకనే మార్కెట్లో టమాటాల రేటు కూడా ఇంక మెల్లిగా పెరగడం స్టార్ట్ అవుతుంది. సరేనండి, ఇదిగోండి మా చిట్టి టమాటాలు మొత్తం చెట్టు కాయలన్నీ హార్వెస్ట్ చేస్తే ఇన్ని వచ్చినాయి. ఇవిగోండి ఇన్ని వచ్చినాయండి. ఇవి మెల్లిగా ఒకటి రెండు ఇంట్లో వాళ్ళు టేస్ట్ చూసినా మిగిలిన విత్తనాల కోసం ఉంచేస్తాను. బాగున్నాయి కదండి, బుల్లి బుల్లి పగడాల్లాగే భలే అందంగా ఉన్నాయి. ఈ చిట్టి చిట్టి టమాటాలు భలే ఉన్నాయి కదండి. ఈ మొక్క మీకు ఇలా చూపించడం, ఈ మొక్క గురించి విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.